నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డులో కరెంట్ ఆఫీస్ సమీపంలో యాభై పడకల సౌకర్యంతో నిర్మితమైన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. వినుకొండ మాజీ శాసనసభ్యులు, జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, అలాగే నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ, వినుకొండ నియోజకవర్గంలోనే అతి చేరువలో అత్యాధునిక వైద్య సేవలను అందించే విధంగా సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాపించటం వినుకొండ వాసిగా తనకు ఎంతో గర్వకారణమన్నారు. ప్రజలకు అత్యుత్తమ ఆరోగ్య సేవలు అందించే కేంద్రంగా ఈ హాస్పిటల్ రూపుదిద్దుకోవాలని ఆయన కోరారు. డాక్టర్ అన్నా మణికంఠ సురేష్ కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధుల శస్త్రచికిత్స నిపుణులు, ఆండ్రాలజీ మరియు గర్భధారణ వ్యాధుల ప్రత్యేక నిపుణులు. ప్రజలకు మెరుగైన వైద్యం నిరంతరం అందించి ప్రజల ఆదరణను పొందాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే స్త్రీరోగ ప్రసూతి వైద్య నిపుణులు, infertility and I V F specialist doctor Anna Mrudula Tejaswi మహిళలకు మరియు అనారోగ్యంతో ఉన్న వారికి నిత్యం అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని సూచించారు. మహామహిమాన్విత శక్తి స్వరూపిణి వినుకొండ గ్రామదేవత అయిన శ్రీ పోలేరమ్మ తల్లి దేవాలయంకు భక్తులు విరివిగా ధన, వస్తు, సమయ సమర్పణ చేయాలని నిర్వాహకులు కోరినందున ఈ రోజు కొద్ది మంది భక్తులు తమ సమర్పణను నిర్వాహకురాలు నల్లూరి పద్మకు అందజేశారు. ఆ వివరాలు: వినుకొండ పట్టణ గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి దేవాలయ పునర్నిర్మాణంలో భాగంగా శ్రీ పెరుమాళ్ల కోటిరత్నం జ్ఞాపకార్థం భర్త పెరుమాళ్ల లక్ష్మణరావు, కుమారుడు మణిశంకర్ లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు మరియు మాటూరి రామాంజనేయులు ధర్మపత్ని జ్ఞాన ప్రసూన ఇరవై ఐదు వేల నూట పదహారులు అందజేశారు. దేవాలయ స్లాబ్కు పట్టినన్ని సిమెంట్ బస్తాలు మరియు ఒక ట్రక్కు ఇసుకను ఇస్తామని వాగ్దానం చేశారు.
జై పోలేరమ్మ తల్లి, జై జై పోలేరమ్మ తల్లి. వినుకొండ ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు. పోలేరమ్మ తల్లి దేవస్థానం తరఫున నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. పోలేరమ్మ తల్లి గుడి శంకుస్థాపన రేపు ఇరవై ఆరో తేదీ ఉదయం పది యాభై ఐదు నిమిషాలకి యావన్ మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు పెరుమాళ్ళ లక్ష్మణరావు గారు ఒక లక్ష పదకొండు వేల నూట పదహారులు ఈ గుడి కట్టుబడి నిమిత్తం ఇచ్చారు. అట్లాగే మాటూరి రామాంజనేయులు గారు, జ్ఞానప్రసూన గారు ఇరవై ఐదు వేల నూట పదహారులు ఇనుము నిమిత్తం, పిల్లర్స్కి ఇనుము కావాలి కాబట్టి వాళ్ళు ఇచ్చారు. అలాగే ఈ ఈ పోలేరమ్మ గుడి గ్రామదేవత కాబట్టి ఊరికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఇలాగే ఎంతో కొంత వాళ్ళకు తోచిన సహాయం చేసి ఈ గుడి నిర్మాణము త్వరితగతిని పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము.
చిన్ని ఐరామూర్తి గారు బ్రోకర్ ఆఫీస్ ఆయన, వాళ్ళు మేము అడగలేదు, వాళ్ళంతట వాళ్ళే స్లాబ్ నిమిత్తం సిమెంట్ కట్టలు, ఎన్ని సిమెంట్ కట్టలు పడితే అన్ని సిమెంట్ కట్టలు అమరావతి ఇసుక లారీ ఇసుక వాళ్ళే సమర్పిస్తున్నారు. ఇలాగే భక్తులు ఎవరికి చేతమైనంత సహాయం వాళ్ళు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.
మన వినుకొండ పోలేరమ్మ తల్లి గ్రామ దేవత అయిన అమ్మవారిని శంకుస్థాపన నిమిత్తం ఇరవై ఆరో తారీఖు అక్క ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు బుధ బుధవారం శంకుస్థాపన నిమిత్తం స్లాబు స్లాబు ఐరన్ నిమిత్తం మేము ఇరవై ఐదు వేల నూట పదహారులు ఇవ్వటం జరిగింది.
బుధవారం.
ఇది అందరుగా బాధ్యతగా తీసుకొని ఇనుము, ఇటుక, సిమెంటు ఏది ఎవరికి ఎంత తోస్తే అంత అంత సహాయం, ధన సహాయం అయినా సరే, వస్తు సహాయం అయినా సరే, ఎవరి వంతు వారుగా, ఎవరు పిలవక్కర్లేదు దీనికి. మనం మన బిడ్డల కోసం మన గ్రామ దేవతగా ఎంచుకొని ఎట్లా వస్తున్నామో అట్లాగే చందాలకు కూడా అట్లాగే వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను మా స్వగ్రామం నుంచి గత ముప్పై రెండు సంవత్సరాల క్రితం వినుకొండకు వచ్చాను. ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి సన్నిధిలోనే నేను కాపురం ఉంటున్నాను. అమ్మ చల్లని తల్లి, దయగల తల్లి. ఈ అమ్మవారి గుడి పునర్నిర్మాణ నిమిత్తం నా వంతుగా లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు నేను సమర్పించినాను. అమ్మ తల్లి చ చల్లని దయగల తల్లి. అందరూ తమ వంతు తమ పరిధి తమ పరిధికి తగ్గట్టు తమ శక్తివంత ఎంత ఎంత చేతనైతే అంత అమ్మవారి గుడి నిమిత్తం తమ చందాలను విరాళాలను సమర్పించవలసిందిగా కోరుచున్నాను.
వినుకొండ శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ముఖద్వారం భూమి పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగాయి. వినుకొండ నుండి వెల్లటూరు వెళ్ళు మార్గంలో ఫైర్ స్టేషన్ పక్కన గల శ్రీ గుంటి ఆంజనేయ స్వామి ముఖద్వారానికి ఏర్పాటు చేయటమైనది. ఈ కార్యక్రమంలో ముఖద్వారానికి ఖర్చు మొత్తం తామిస్తామని వినుకొండ వాస్తవ్యులు అబ్బరాజు వెంకట రామారావు, వీరి ధర్మపత్ని సువర్చల జ్ఞాపకార్థం వీరి కుమారుడు అబ్బరాజు మురళీ శర్మ, అబ్బరాజు కృష్ణమూర్తి, అబ్బరాజు రాజశేఖర్ మరియు వీరి కుమారుడు అబ్బరాజు మురళీ శర్మ, అబ్బరాజు కృష్ణమూర్తి, అబ్బరాజు రాజశేఖర్ మరియు కీర్తిశేషుడు అబ్బరాజు శ్రీనివాసమూర్తి వారి కుమారుడు అజయ్ ప్రకటించడం జరిగింది. వీరికి వీరి కుటుంబానికి శ్రీ గుంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ భూమి పూజకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ గుంటి ఆంజనేయ స్వామి కమిటీ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటి ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున వినుకొండ పట్టణంలో హనుమాన్ నగర్ నందు గుంటాస్వామి గుడికి వెళ్ళేటువంటి రోడ్డు నందు ఆర్చి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నాంది పలుకుతూ అబ్బరాజు వెంకటరామారావు గారు మరియు వారి సతీమణైనటువంటి సువర్చలాదేవి గారు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులైనటువంటి అబ్బరాజు మురళీ శర్మ గారు, అబ్బరాజు కృష్ణమూర్తి గారు, అబ్బరాజు రాజశేఖర్ గారు, వీరితో పాటు శ్రీనివాసమూర్తి గారు అబ్బాయి అయినటువంటి అజయ్ గారు, వీరు నలుగురు కూడా వాళ్ళ అమ్మా నాన్న పేరుతో ఇక్కడ సొంత ఖర్చులతో ఆర్చి కట్టిస్తున్నందుకు వారికి వినుకొండ పట్టణం తరపున, అదేవిధంగా గుడి కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఆర్చికి పర్మిషన్ ఇచ్చినటువంటి మున్సిపాలిటీ వారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎండోమెంట్ వారికి కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి పూజారులైనటువంటి నారాయణ జయానంద్ గారు, అదే జయచంద్ గారు, అదేవిధంగా శశాంకు, అదేవిధంగా ఆనంద్ రామ్మోహన్ గారిని కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వీరికి మన రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయమని ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వారు అర్జెంటుగా వ్యాపార నిమిత్తం హైదరాబాద్ పోవాల్సి వచ్చి ఈ కార్యక్రమానికి రాలేకపోయారు కాబట్టి ప్రత్యేకంగా మా అందరి ద్వారా అభినందనలు తెలియజేయమని చెప్పినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పట్టణంలో ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి, గుంటాంజనేయ స్వామి వారి చేత ఈ సేవ చేపిస్తున్నట్టుగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. వీరి స్ఫూర్తితో చాలామంది దాతలు ముందుకు వస్తారని చెప్పని చెబుతూ ఉన్నాం. అదేవిధంగా వీరిని గుంటూరు వెళ్ళి కలిసినప్పుడు వీరందరూ కూడా మేము ఇక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, మా పిల్లలు ఫారెన్లో ఉన్నా కూడా మాది వినుకొండ, మాకు వినుకొండ అంటే అభిమానం, గుంటాంజనేయ స్వామి మా విలవేల్పని చెప్పినప్పుడు మా అందరికి కూడా సంతోషం వేసిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గుంటాంజనేయ స్వామి కమిటీ చైర్మన్ అయినటువంటి కోటేశ్వరరావు గారు, మాజీ చైర్మన్ అయినటువంటి శ్రీమన్నారాయణ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. వీరి కమిటీ అందరూ కూడా మంచి స్ఫూర్తితో గుడి అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. వీరందరికీ కూడా జీవి ఆంజనేయులు గారి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకు ధన్యవాదాలు. కుమార్ గారు రండి సార్.
చెప్పండి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మన వినుకొండ ఇలవేల్పు శ్రీ గుంట ఆంజనేయ స్వామి వారి పూజ ఘనంగా జరిగింది.
కొద్దిగా ఇట్లాంటి వాళ్ళు లేడీస్ వస్తారు, వాళ్ళు మీరు కూడా జరగండి, కొంచెం కొంచెం జరగండి, ఇటు జరగండి, కొంచెం జరగండి.
దీనికి మరి మనకి తోడ్పాటు అందించిన వారు అబ్బరాజు వారి కుటుంబీకులు. వారి కుటుంబానికి గుంటాంజనేయ స్వామి ఎల్లప్పుడూ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మాకు ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలుపుకుంటూ, మున్సిపాలిటీ వారికి, ఎండోమెంట్ వారికి, శివ గారికి, వీళ్ళందరికీ కూడా అనేక హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా అభివృద్ధికి ఇంకా చేయాలి చాలా ఉంది. దీనికి ఇంకా అనేక మంది సహాయం అభివృద్ధికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ, మరి మాకు దీనికి ఏర్పాటు చేసినటువంటి అయ్యగారులు ఆనంద గారు కానీ, జయచందు గారు కానీ, రామ్మోహనాచార్యులు కానీ, శశాంక్ గారు కానీ వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మా మరి మా కమిటీ వారందరూ కూడా చక్కగా మేమందరూ అన్నీ కలిసి చేసుకుంటున్నామండి. శనివారం, మంగళవారం కానీ, పది నెల ఐదో తారీఖు అన్నదానం కానీ అన్నీ కలిసి చేసుకుంటున్నాం చాలా చక్కగా. మరి ఈ సందర్భంగా కమిటీ వారికి మా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ మరి ఈ ఆర్చీకి సహకరించినటువంటి వారికి వీరందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. జై శ్రీరామ్, జై హనుమాన్.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.